Welcome to my channel Aruna Parupalli.
ఒక కుమారుడినిస్తానని, ఆ కుమారుని ద్వారా అనేక సంతానం కలిగి వారు ప్రపంచాన్ని ఆశీర్వదిస్తారని వాగ్దానం చేశాడు. కానీ పిల్లలను కనడానికి అబ్రహాము శారాలు చాలా వృద్ధులు. 20 సంవత్సరాలు గడిచాయి. అప్పటికీ అబ్రహాము దేవుని వాగ్దానముపై నమ్మకముంచాడు. అతనికి 100, శారాకు 90 సంవత్సరాల వయస్సున్నప్పుడు దేవుడు తన వాగ్దానాన్ని గుర్తు చేస్తాడు. శారా ఒక కుమారుని కంటుంది. వారికి కుమారుడు జన్మించినప్పుడు శారా ఎంతో సంతోషముతో నవ్వింది. దేవుడు నాకు నవ్వు కలుగజేసెను అని శారా అన్నది. కాబట్టి వారు తమ కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టిరి. దాని అర్థం అతను నవ్వుతాడు. ఇస్సాకు బాలుడుగానున్నప్పుడు అతనిని మోరియా పర్వతము మీద దేవునికి బలిగా అర్పించమని చెప్పి దేవుడు అబ్రహామును పరీక్షించాడు. అబ్రహాము గందరగోళానికి లోనయ్యాడు, కాని అప్పటికీ దేవుని యందు నమ్మకముంచాడు. ఇస్సాకు కట్టెల మోపుతో, అబ్రహాము కత్తి మరియు నిప్పుతో బయలుదేరారు. ఇద్దరూ కలిసి కొండపైకి ఎక్కారు. బలి అర్పణకు గొర్రెపిల్ల ఏది అని అడిగాడు ఇస్సాకు. దేవుడు ఇస్తాడు అన్నాడు అబ్రహాము. అబ్రహాము బలిపీఠం మీద కట్టెలను పేర్చాడు. ఇస్సాకును కట్టి కట్టెల మీద పడుకోబెట్టాడు. ఇస్సాకును చంపడానికి తన కత్తిని ఎత్తినప్పుడు ఒక దేవదూత అబ్రహామా అని పిలిచాడు. ఆ బాలుడను గాయపరచకు. నీవు తన వాగ్దానాన్ని నమ్ముతున్నావని దేవునికి తెలుసు. ఆ పొదల మధ్య చూడు, ఒక పొట్టేలు కొమ్ములతో చిక్కుకొని ఉంది. దానిని బలిగా అర్పించు అని దేవదూత కేక వేశాడు. అబ్రహాము తన కుమారునికి బదులుగా ఆ పొట్టేలును బలిగా అర్పించాడు. దేవుడు ఆ బలికి పొట్టేలును అనుగ్రహించాడు కనుక ఆ ప్రదేశాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు అని పిలిచాడు. దేవుడు చెప్పినట్లుగానే ఆయన వాగ్దానం నెరవేర్చబడింది.